హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టిష్యూ అండి. టిష్యూలో కూడా కొన్ని వీటిల్లో ఇప్పుడు నేను వీడియో చేసే వాటికి కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయండి, కొన్నిటికి బ్లౌజెస్ రావు. ఇవి వచ్చేసరికి మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ అనమాట. అయితే ఇది వచ్చేసరికి స్టెలఫ్ బార్డర్ వస్తుంది, మీనా వీవింగ్ బార్డరు. అండ్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ ఇస్తాడండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఇస్తాడు. నైట్ టైం ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. పర్టికులర్గా ఈ సిమెంట్ కలర్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. మంచి లుక్ అయితే వస్తుంది. మీకు ఓపిక ఉండి స్టెల్లప్ చేయించుకుందాం, ఇది కట్ వర్క్ చేయించుకుందాం అనుకున్నా కూడా చేయించుకోవచ్చు. కానీ అంత అవసరం ఏం లేదండి, బాగుంటుంది. ఇలాగే కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ వస్తుందండి. ఓకేనా? అసలు టిష్యూ కదండి, చాలా బాగుంటుందండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఓకేనా? దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తేనే దీని అందం అండి. ఓకే, 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ లేనిది 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఫోన్లో ఫొటోస్ పెట్టేసి వదిలేయొద్దండి దయచేసి. మీకు కావాలి అంటేనే ఫొటోస్ పెట్టండి. ఓకే, తీసుకోండి, వెంటనే మనీ కొట్టేసేయండి. మీరు పెట్టేశాక ఎప్పుడుకో వేద్దాం, ఎప్పుడుకో చెప్తాంలే అంటే కష్టం అండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ ఉందండి. ఇది ఒక రకమైన ఇటుకరాయి రంగు, అంటే ఆరెంజ్ కలర్లో కూడా థిక్ వస్తుంది అనమాట. బుటీస్ కానీ బార్డర్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవే బ్లౌజెస్ వస్తే 1600 అండి, 1550 అండి. అసలు ఎంత బాగుందో తెలుసా? బ్లౌజ్ వచ్చిన వాటి సంగతి చెప్తున్నా. ఇవి కూడా 1450 రూపాయలు పెట్టాలండి, తక్కువ పెట్టకూడదు. కానీ మనం కూడా ఇంకా తగ్గించి పెట్టాల్సి వస్తుంది, తప్పదు ఇంకా, అంతే. శారీ అయితే చాలా బాగుంది. ఇది కట్ అండి. శారీ అయితే చాలా బాగుందండి. 1299 అండి, ఓన్లీ 1299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి ఒక రకమైన ఆనియన్ పింక్, పర్పుల్ కలరా ఆనియన్ పింకా అనేది అర్థం కాకట్లా, కానీ శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ అయితే హైలైట్ అండి దీనికి. నిజంగా
ఆనియన్ పింక్ అని.
నిజంగా బార్డర్ అయితే హైలైట్ మ్యామ్. శారీ అయితే చాలా బాగుంది. ఈ కాస్ట్కి వచ్చే పీసెస్ కాదండి ఇవి, ఓకేనా? కానీ తప్పదు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. పెట్టాము.
పళ్ళు మంచి వైలెట్ కలర్ బ్లౌజ్ సెట్ చేయాలండి దీనికి, ఓకేనా? వైలెట్ కలర్ బ్లౌజ్ సెట్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఇంకేం అక్కర్లే, వైలెట్ కలర్ సెట్ చేస్తే అంతే, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా అలాగేనండి, స్టెల్లఫ్ బార్డర్ ఇచ్చాడు. ఎక్సలెంట్ అండి, టిష్యూ మీద వస్తుంది ఇలా. శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు, ఓకేనా? బ్లౌజ్ వచ్చిందండి దీనికి చక్కగా. అసలు ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి, రెండు దగ్గర దగ్గర 1.5 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి. Free shipping ma'am, free shipping అండి. దగ్గర దగ్గర ఉన్నాయి. మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్. అసలు నైట్ టైం ఫంక్షన్స్ సూపర్ ఉంటుందండి. దీనికి వైలెట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, కానీ బ్లౌజ్ వచ్చిందండి దీనికి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. సూపర్ ఉందండి, మంచి రెడ్. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ హైలైట్ అండి. ఓన్లీ ఈ బ్లౌజ్ 1 మీటర్ వచ్చేసరికి 600, 550 అనండి. అసలు ఫ్యాబ్రిక్ ఉంది, క్యాక్ ఉందండి, ఓకేనా? నిజంగా చాలా బాగుంది, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. 1550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. మంచి లక్స్ గ్రీన్ అండ్ టిష్యూ. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ బాగుంటుంది. అండ్ దీని బ్లౌజ్ కూడా వచ్చింది. దీని బ్లౌజ్ చూస్తారా ఒకసారి? భలే నచ్చింది నాకు బ్లౌజ్ కలర్, సూపర్ ఉందండి బ్లౌజ్. ఏ శారీకైనా కూడా చాలా బాగుంటుంది. దీనికి వైలెట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, అండ్ ఆ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. 1550 అంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు.
పళ్ళు భలే ఉంది కదా కలర్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి శారీ, కలరే మస్తు ఉంది. ఓకే, బార్డర్ అంతా కూడా హైలైట్, టిష్యూ బార్డర్, టిష్యూ శారీ మొత్తం టిష్యూ. అస్సలు బరువు లేదు మ్యామ్, అస్సలు అస్సలు బరువు లేదు, చాలా బాగుంది. ఓకే, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చిందండి, ఏదో కొంచెం ఇట్లా పోగొచ్చినట్టుగా అంతే, కానీ అదేమి ఇబ్బంది ఉండదు. చాలా బాగుంది శారీ కలర్ కానీ శారీ కానీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి ఇలా. ఓకేనా? శారీ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. Thank you అండి.